యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, నీవు దేవుని ఆలయమై ఉన్నావు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వారిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివాస నివసించుచున్నాడని మీరు ఎరుగరా అంటున్నాడు పౌలు గారు. మనము ఎప్పుడూ దేవుని ఆలయమై ఉన్నామంటే మనము యేసుక్రీస్తు ప్రభు వారితో మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత మనము దేవుని ఆలయమై ఉన్నాము. అప్పుడు దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ ఒక వరముగా మనము ధరించుకుంటున్నాము. మనం ఎప్పుడైతే బాప్తిసం పొందినప్పుడు అప్పుడు దేవుడు మనలో నివాసము చేస్తాడు. నివాసము చేసిన తర్వాత ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల, అనగా నీవు నీ హృదయముతో పాపము చేసిన యెడల దేవుడు నిన్ను పాడు చేయును. పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధ స్థలము, అతి అతి పరిశుద్ధ స్థలము ఉండును. ఈ పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలమునకు ఉన్నటువంటి తేడా, అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుడు వెళ్ళాలి. ఆ ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. అయితే ఇప్పుడు అటువంటి స్థలము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము ఈ శరీర సంబంధంగా లేవు. మనము దేవునికి పరిశుద్ధులమై ఉన్నాము, పరిశుద్ధ జనాంగమై ఉన్నాము. మనం దేవునికి పరిశుద్ధమైనటువంటి ప్రజలమై ఉన్నాము. ఆ పరిశుద్ధమైనటువంటి ఆలయం అనబడినటువంటి మనలో దేవుని ఆత్మ నివాసము చేయుచున్నాడు. ఎప్పుడనగా మనము దేవుని మందిరముగా కట్టబడినప్పుడు, దేవుని ఆలయముగా మనల్ని కట్టాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణ, సమాధి, పునరుత్థానము ద్వారా అపరాధములుగా ఉన్నటువంటి మనలను, మరణించినటువంటి మనలను మనకు ఆయన మరణం ద్వారా జీవం అను అనుగ్రహించి మనం ఒక మందిరముగా కట్టాడు. మన మన హృదయములే దేవుని మందిరము, దేవుని ఆలయమై ఉన్నాము. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం అరవై ఒకటో వచనంలో, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలనని చెప్పిరి. యేసుప్రభువారిని వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టగలనని చెప్పిరి. ఆయన చెప్పింది దేవాలయం అనబడినటువంటి ఆయన దేహము, ఆయన శరీరమును పడగొట్టి మూడు దినములలో మరలా కడతానని చెప్పాడు. వారు తప్పుగా అపార్థం చేసుకున్నారు. హస్తకృత్యములతో కట్టబడినటువంటి ఆలయమును పడగొట్టి మూడు దినములలో కడతానని చెప్పుకున్నారు. తప్పుగా అపార్థం చేసుకున్నారు. క్రీస్తు ప్రభువారు చెప్పబడినది ఆయన శరీరం అనబడినటువంటి దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టాడు. ఆ మూడు దినములలో కట్టుట వలన మనలను పరిశుద్ధ ఆలయములుగా చేశాడు. మనము దేవునికి పరిశుద్ధమైనటువంటి ఆలయము, దేవుని ప్రజలుగా చేశాడు. ఆయన దేవాలయమును పడగొట్టి మనలను కట్టాడు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, మరియు కుడివైపున ఒకను ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమును వెలుచుండిన వారు తలలు ఊపుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకునుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవు రక్షించుకునుము, సిలువలో నుంచి బయటికి రమ్ము, మమ్ములను రక్షించుము. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయన్ను అపహాసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇజ్రాయేలు రాజు గదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము అనెను. శాస్త్రులను, పరిసయ్యులను, ప్రధాన యాజకులను, ఈయన యూదుల రాజు కదా, వీడు ఇతరులను రక్షించగలడు కానీ తనను తాను రక్షించలేడని అపహాసించెను, ఆయనను అవమానపరచెను, ఎగతాళి చేసెను. ఆయనను నీవు శిలువ మీద నుండి బయటికి రమ్ము అంటే ఆయన దేవుని కుమారుడని నిరూపించుకోవడానికి ఆయన శిలువలో నుంచి వెంటనే బయటికి రాలేదు. శిలువ మీద నుంచి బయటికి వచ్చాడు మరణము ద్వారా. ఆయన మరణించాడు శిలువలో. మరణించిన తర్వాత ఆయన్ను తీసుకువెళ్ళారు, సమాధిలో పెట్టారు. శిలువ ఆయన్ను మరణము బంధించలేదు, సమాధి ఆయన మరణం బంధించలేదు. సమాధిలో నుంచి బయటికి వచ్చాడు, మరణాన్ని గెలిచి వచ్చాడు. ఎందుకనగా మనలను దేవ మనలను దేవాలయముగా కట్టడానికి, మనలను ఒక పరిశుద్ధమైనటువంటి ఆలయముగా చేసి మన ఆలయములో ఆయన నివాసము చేయటానికి. అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో, అతడు దేవుని దయబొంది యాకోబు యొక్క దేవుని నివాస స్థలము కట్టగోరెను.
నలభై ఏడో వచనంలో అయితే అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను. అయినను ఆకాశము నా సింహాసనమును, భూమి నా పాదపీఠమును, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ హస్తకృత్యములు కావా అని ప్రభు చెప్పుచున్నాడని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృ హస్తకృతాలయములలో నివసింపడు. హస్తకృత్యములతో కట్టినటువంటి ఈ ఆలయములలో దేవుడు నివాసింపడు. ఇవన్నీ ఇవన్నీ మందిరము కట్టించెను. అయితే దేవుడు అంటున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? ఎటువంటి మందిరము కట్టాలనుకుంటున్నారు? దేవుని యొక్క సింహాసనము ఆకాశములో కూర్చొని ఉన్నాడు సింహాసనం మీద. ఈ భూమి ఆయనకు ఒక పాదపీఠముగా ఉన్నది. మనము దేవునికి ఒక మందిరమై ఉన్నాము. ఆయన దే దేవాలయం అనబడినటువంటి ఆయన దేహమును పడగొట్టి ఒక మందిరాన్ని కట్టాడు. ఆ మందిరములు మనము, మన హృదయములలో దేవుడు నివాసము చేయుచున్నాడు. ఈ నివాసమనబడినటువంటి మన హృదయములు మనలను దేవుడు పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేసి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యము మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించబడిన తర్వాత మనమే దేవుని ఆలయమై ఉన్నాము. నీవు దేవుని ఆలయము. You are the temple of God. Do you not know that you are the temple of God? If you destroy the temple of God, God will destroy you. దేవుని యొక్క ఆలయము మనమై ఉన్నాము. మన ఆలయాన్ని నీవు పాడు చేసుకోవద్దు. పాపముతో పాపముతో వ్యభిచారముతో, దొంగతనముతో, అబద్ధాలతోటి, అక్రమాలతోటి నీవు దేవాలయముగా కట్టబడిన నీవు పాడు చేసుకోవద్దు. పాపము చేయవద్దు. పాపమునకు దూరముగా పారిపో. అబద్ధపు సాక్ష్యములు పలకవద్దు. అక్రమము చేయవద్దు. ధనాపేక్ష కలిగి ఇతరులను హాని చేయవద్దు ధనము కోసము. ధనాపేక్ష కలిగి ఇతరులను చంపివేయవద్దు ధనము కోసము. జీవితంలో శాశ్వతమైనది ఈ లోకములో ఏమీ లేదు. నీతి, యథార్థత, సత్యము, ఇవి నీతి కార్యములు మాత్రమే మనతో వస్తాయని Bible గ్రంథం చెబుతుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో, మనుషుల చేత విసర్జింపబడిను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధుల పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నారు. మనము సజీవమైన రాళ్ళము ఆత్మ సంబంధమైన మందిరము వలె కట్టబడి ఉన్నాము. మనము దేవుని ఆలయమై ఉన్నాము. మనము దేవుణ్ణి ఆరాధన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఈ హస్తకృత్యమైనటువంటి ఆలయమునకు నీవు అంత ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఈ ఆలయము మనుషుల చేత కట్టబడినది, కానీ నీవు మనుషుల చేత కట్టబడినవాడివి కాదు. నువ్వు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత కట్టబడినటువంటి నీవే ఒక మందిరము, నీవే ఒక ఆలయము, నీవే ఒక పరిశుద్ధుడు అయినటువంటి వ్యక్తివి అని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సహోదరి, అసత్యములో ఉంటే సత్యము తెలుసుకో. మారు మనసు లేకుంటే మారు మనసు పొందు. నీవు మనిషిని హింసించేటువంటి పరిస్థితిలో, మనిషిని బాధ పెట్టేటువంటి పరిస్థితిలో ఉంటే మారు మనసు పొందు. మారు మనసు పొంది పశ్చాత్తాపడమని ప్రభు పేరట అడుగుచున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. ఆమెన్.